మదనపల్లి ప్రధాన కేంద్రంగా తంబళ్ళపల్లి, పుంగనూరు, పీలేరు నియోజకవర్గాలను కలిపి నూతన జిల్లాగా ఏర్పడనున్న నేపథ్యంలో జిల్లాను శ్రీ కృష్ణదేవరాయల జిల్లాగా నామకరణం చేయాలని కోరుతూ పుంగనూరు పట్టణంలో బలిజ కులస్తులు డిమాండ్ చేశారు. పుంగనూరు పట్టణంలో బిఎంఎస్ క్లబ్ ఆవరణలో బలిజ కులస్తులు శుక్రవారం ప్రత్యేక సమావేశం నిర్వహించారు. రాయల్ పీపుల్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధు రాయల్ మాట్లాడుతూ, మదనపల్లి కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పడనున్న నేపథ్యంలో ఆ జిల్లాకి శ్రీ కృష్ణదేవరాయల జిల్లాగా నామకరణం చేయాలని డిమాండ్ చేశారు.
దీనిని ఒక అజెండాగా మీ అందరి సమక్షంలో దీన్ని ప్రతిపాదన తీసుకొని దీనికి అందరూ అనుకూలంగా మేము ఉన్నాము. శ్రీకృష్ణదేవరాయల పేరుని మదనపల్లి జిల్లాకి పెట్టేందుకు ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా కూడా మన కుల సంఘాల తరపున మనము దాన్ని సాధించుకోగలము అని గన చెప్పినట్లయితే ఈ అంగీకార పత్రాలు ఉంటాయి. వాటిలో ప్రతి ఒక్కరూ కూడా సంతకాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నాకు ఈ రాయల్ పీపుల్ ఫ్రంట్ తరపున ఈ మధ్యలోనే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగించడం కూడా జరుగుతూ ఉంది నన్ను. కానీ నా కాన్సెప్ట్ ఏముందంటే, ప్రస్తుతానికి ఒక ఐదు సూత్రాలతో మనం ఈ కమ్యూనిటీని ముందుకు తీసుకొని పోవాలి అనే ఉద్దేశంతో ఉన్నాం. ఎందుకంటే బలిజలను ఇప్పుడు పర్మనెంట్ సర్టిఫికెట్లు ఇస్తున్నారు. ఈ పర్మనెంట్ సర్టిఫికెట్లలో ఈడిగ బలిజ, పిరికి బలిజ, దొమ్మిరి బలిజ, ఇట్లా రకరకాల బలిజలన్నీ ఉన్నాయి. వాటిలో కొన్ని చోట్ల కొంతమందికి బీసీ సర్టిఫికెట్లు ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు. సో బలిజ అని ఉంటేనే మేము సర్టిఫికేట్, ఓసీ సర్టిఫికేట్ ఇస్తాము అంటా ఉన్నారు. ఈ మధ్య కాలంలో దొంది బలిజ అనే దాన్ని మన బలిజల్లో కలపడం జరిగింది. వాళ్ళు గతంలో ఇప్పుడు బీసీలుగా ఉన్నారు. ఇప్పుడు బలిజల్లో చేరిస్తే వాళ్ళు ఓసీలా బీసీలా అనేది అర్థం కాదు. కావున బలిజ అని ఉంటే రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే బీసీ సర్టిఫికెట్లు ఇవ్వాలనేది నాది ఒక డిమాండ్. దీనికి మీ అందరూ అంగీకారం అంటే క్లాప్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఫైనల్గా ఎలక్షన్లకు పోయే ముందు బలిజలకు 5% బీసీలుగా గుర్తించి వాళ్ళకు రిజర్వేషన్ కల్పిస్తానని కూడా చెప్పడం జరిగింది. దానిపైన కూడా మీరందరూ సుదీర్ఘంగా ఆలోచన చేసి దీనికి ఆమోదమా కాదా అనే దాన్ని కూడా మీరు చర్చించి మనము ఇవ్వాల్సిన అంగీకార పత్రంలో టిక్ చేయాల్సి ఉంటుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన శ్రీకృష్ణదేవరాయలు జయంతులు అన్నీ జరుపుకుంటున్నాం, పట్టాభిషేక మహోత్సవాలు జరుపుకుంటున్నాం, విగ్రహాలు పెడుతున్నాం, విగ్రహాలు ఆవిష్కరిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా ప్రభుత్వం ప్రకటించాలనే ఒక కోరికతో అది కూడా ప్రతిపాదన పెట్టడం జరిగింది. కావున ఇదందరూ కూడా మీకు అంగీకారం అయితే అందరూ కూడా అంగీకార పత్రాల్లో రాయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా రాష్ట్రంలో 28% మంది బలిజలు ఉన్నారు. అధికారం చూసుకుంటే అధికారంలో జీరో అయిపోతున్నాం, కానీ ఓటింగ్ శాతంలో 28% ఉన్నాం. ఇది రాజకీయ పరంగా నేను మాట్లాడడం లేదు ఈ మాట, నేను రాజకీయ పార్టీలో కీలకంగా ఉన్న వ్యక్తినే. సో మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 14 నియోజకవర్గాల్లో ఎక్కడైనా బలిజ కులస్తులకు ఏ ఒకటి రెండు సీట్లైనా ఏ పార్టీ అయినా ఇచ్చిందా అని మీ అందరికీ మరొకసారి గుర్తు చేసుకుంటున్నాం.